Hi, this is Ajay. Welcome to my channel Ajay's iconic thoughts. ఇప్పుడు మనం గుంటూరు రూరల్లోని వెంగళాయపాలెం అనే ఏరియాలో కొన్ని ల్యాండ్స్ సేల్కి వచ్చినాయి. అవి చూస్తానికి వెళ్దాం రండి. ఈ వెంగళాయపాలెం అనే ఏరియా గుంటూరు నుంచి టెన్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇది మనకి గుంటూరు నుంచి నల్లపాడు మీదుగా సత్తెనపల్లి, హైదరాబాద్ వెళ్ళే రూట్లో ఉంటుంది. ఇప్పుడు మనం గుంటూరు నుంచి నల్లపాడు మీదుగా వెంగళాయపాలెం వెళ్ళే రూట్లో ఉన్నాము. ఈ ఏరియా వచ్చేసి నల్లపాడు. ఇది దాటి కొంచెం ముందుకెళ్తే ఇక్కడ లెఫ్ట్ సైడ్లో మనకి కేంద్రీయ విద్యాలయం ఒకటి వస్తుంది ఫస్ట్. తర్వాత ఇది పాలిటెక్నిక్ కాలేజ్. ఇది వచ్చేసి ఇది మొత్తం కూడా పాలిటెక్నిక్ కాలేజ్. ఇది దాటి కొంచెం ముందుకు వచ్చి ఇక్కడ లెఫ్ట్ సైడ్లోకి తిరగాలి. లెఫ్ట్ సైడ్లోకి తిరిగి మనం ఇలా స్ట్రైట్కి వెళ్తూ ఉంటే ఈ లెఫ్ట్ సైడ్లో అనేది పాలిటెక్నిక్ కాలేజ్. రైట్ సైడ్లో మనకి లయోలా పబ్లిక్ స్కూల్ ఉంటుంది. ఇది ఇది బ్యాక్ సైడ్ ఎంట్రన్స్. ఇదంతా కూడా వెంగళాయపాలెంకి వెళ్ళే రూటు. నల్లపాడు, వెంగళాయపాలెం మొత్తం కలిసిపోయినట్టే ఉంటుంది. కానీ ఇక్కడ నుంచి మనకి వెంగళాయపాలెం అనే ఏరియా స్టార్ట్ అవుతుంది. ఇది గ్రామ సచివాలయం. ఇది దాటి కొంచెం ముందుకెళ్తే మనకి ఇక్కడ రాములవారి టెంపుల్ వస్తుంది. ఇది మెయిన్ సెంటర్. ఇది దాటి మనం కొంచెం ముందుకెళ్ళగానే ఇక్కడ లెఫ్ట్ సైడ్లో కూడా కొన్ని స్థలాలు ఉన్నాయి. అవి తర్వాత మనం రిటర్న్లో చూద్దాం. ఇలా స్ట్రైట్గా వెళ్తే ఇక్కడ కృష్ణుడి వారి టెంపుల్ ఒకటి వస్తుంది. ఇక్కడ మనకి లెఫ్ట్ సైడ్లోనేమో రాముల వారి టెంపుల్ ఉంటుంది. అది దాటి కొంచెం ముందుకెళ్ళి మనకి ఇక్కడ రైట్ సైడ్లోకి తిరగగానే ఇక్కడ మనకి ల్యాండ్ అనేది ఉంటుంది. ఈ స్థలం వచ్చేసి మొత్తం ఐదు సెంట్లు, ఉత్తరం ఫేసింగ్, మనకి రోడ్డు కానుకునే ఉంటుంది. ఇన్ ఫ్యూచర్లో మనం ఇది కమర్షియల్గా కూడా చేసుకోవచ్చు. ఈ ల్యాండ్కి చుట్టూతా కూడా ఇల్లు ఉన్నాయి చూడండి. ఇప్పుడు ఇది ల్యాండ్, దానికి అటుపక్కన ఇటు పక్కన కూడా హౌసెస్ ఉన్నాయి. ఇన్ ఫ్యూచర్లో ఇది ఖచ్చితంగా మనం కమర్షియల్ బిట్గా మార్చుకోవచ్చు. ఎందుకంటే దీనికి దగ్గరలోనే ఈ రోడ్లో టిడ్కో హౌసెస్ ఉన్నాయి, చాలా హౌసెస్ ఉన్నాయి. వీళ్ళందరికీ కూడా అదే మెయిన్ రోడ్డు. ఇక్కడ చాలా ఇల్లు కట్టారు, టిడ్కో హౌసెస్ అన్నీ చాలా పడినాయి. ఇంకా ఎవరికి అలాట్ చేయలేదు. ఇవన్నీ కూడా అలాట్ చేస్తే మనకి ఈ ఏరియా వచ్చేసి బాగా రద్దీగా మారిపోతుంది. ఇటు నుంచి కూడా మనం వెంగళాయపాలెం సెంటర్లోకి వెళ్ళొచ్చు. ఇప్పుడు ఆ రూట్లో ఉన్నాము. ఇక్కడ మనకి ఒక ల్యాండ్ సేల్కుంది. ఇదిగోండి, ఇదే ల్యాండ్. ఇది వచ్చేసి దక్షిణం ఫేసింగ్, మొత్తం ఆరు సెంట్లు ఉంటుంది. ఇది మనకి చాలా రీజనబుల్ రేట్లో వస్తుంది. ఈ ల్యాండ్ సెంటర్కి కూడా చాలా దగ్గరగా ఉన్నది. ఇప్పుడు ఇక్కడి నుంచి మనం ఇంకో ల్యాండ్ చూస్తానికి వెళ్దాం రండి.
ఇక్కడ నుంచి ఇలా స్ట్రైట్గా వస్తే ఇది మన వెంగళాయపాలెం ఊరిలోకి ఎంటర్ అయ్యే రోడ్డు. ఇక్కడ నుంచి రైట్ సైడ్లోకి తీసుకోవాలి. ఈ ఫస్ట్ ఒక ఇల్లు ఉంటుంది. ఆ ఇల్లు దాటిన తర్వాత ఇదే ల్యాండ్. ఇందులో మొత్తం ఆరున్నర సెంట్లు సేల్కుంది. ఈ ల్యాండ్ పక్కనే గవర్నమెంట్ హై స్కూల్ ఒకటి ఉంది. ఈ స్థలం కూడా మంచి రీజనబుల్ రేట్లో వస్తుంది. ఇంట్రెస్టెడ్ ఉంటే ఈ స్థలం కొనుక్కోవచ్చు. ఇది రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుంది. ఇప్పుడు మనం గుంటూరు నుంచి వెంగళాయపాలెంకి వెళ్ళే రూటు డీటెయిల్గా చూద్దాం. ఫస్ట్ మనం ఇక్కడ మార్కెట్ సెంటర్ హిందూ కాలేజ్ నుంచి స్టార్ట్ చేద్దాం. ఇక్కడ నుంచి కొంచెం ముందుకు రాగానే ఇక్కడ ఐటీసీ ఇండియన్ టొబాకో బోర్డు వస్తుంది. అది దాటి కొంచెం ముందుకు వస్తే ఇక్కడ చుట్టుగుంట సెంటర్ వస్తుంది. ఈ చుట్టుగుంట సెంటర్ నుంచి రైట్ సైడ్లోకి వచ్చేసి ఇదంతా IT అగ్రహారం. అది దాటి ఇంకొంచెం ముందుకు వస్తే మనకి ఇక్కడ హౌసింగ్ బోర్డ్ కాలనీ వస్తుంది. ఈ హౌసింగ్ బోర్డు కాలనీ దాటి ఇంకొంచెం ముందుకు వస్తే మనకి ఇదంతా కూడా నల్లపాడు ఏరియా అనమాట. ఇదంతా కూడా నల్లపాడు ఏరియా. అది దాటి కొంచెం ముందుకు వస్తే ఇక్కడ కేంద్రీయ విద్యాలయం వస్తుంది. అది దాటిన తర్వాత పాలిటెక్నిక్ కాలేజ్ వస్తుంది. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ సైడ్లోకి తీసుకోవాలి. ఇక్కడ లయోలా పబ్లిక్ స్కూల్ వస్తుంది. ఇది దాటి కొంచెం ముందుకు వస్తే మనకి వెంగళాయపాలెం ఏరియా వచ్చేస్తుంది. ఇదంతా కూడా వెంగళాయపాలెం ఏరియా. ఇక్కడ మనకు ఒక ల్యాండ్ ఉంది. ఇది వచ్చేసి దక్షిణం ఫేసింగ్ వస్తుంది. మొత్తం ఆరు సెంట్ల ల్యాండ్. ఇది శ్రీ సీతారామాంజనేయ స్వామి టెంపుల్ దగ్గరలో ఉంటుంది. అది దాటి కొంచెం ముందుకు వస్తే మనకి ఇక్కడ రైతు భరోసా కేంద్రం ఒకటి ఉంటుంది. దీని ఆపోజిట్లో ఇక్కడ ఒక ల్యాండ్ ఉంది. ఇది వచ్చేసి మొత్తం ఆరున్నర సెంట్లు ల్యాండ్ కానుకొని హై స్కూల్ ఒకటి ఉంది. అక్కడి నుంచి కొంచెం ముందుకు రాగానే మనకి ఒకవైపు రామ మందిరం, ఒకవైపు కృష్ణ మందిరం ఉంటుంది. అవి రెండు దాటి కొంచెం ముందుకు వస్తే మనకి ఇక్కడ ఒక ల్యాండ్ ఉంటుంది. ఇది ఉత్తరం ఫేసింగ్, మొత్తం ఐదు సెంట్ల స్థలం అది. ఇది ఓవరాల్ వ్యూ ఆఫ్ వెంగళాయపాలెం. ప్రస్తుతం వెంగళాయపాలెం అనేది గుంటూరు రూరల్ గ్రామ పంచాయతీ కింద ఉంది. కానీ ఇది త్వరలోనే మున్సిపాలిటీ కాబోతుంది. అంటే ఏపీ గవర్నమెంట్ విజయవాడ, గుంటూరుని కలిపి ట్విన్ సిటీస్గా చేయాలనే ప్రతిపాదనలో ఉంది. దాంట్లో భాగంగానే గుంటూరు కార్పొరేషన్లో ఎనిమిది మండలాల పరిధిలోని ముప్పై తొమ్మిది గ్రామాలను విలీనం చేయనుంది. దాంట్లో వెంగళాయపాలెం కూడా ఉంది. సో ఈ ఏరియాలో ఇన్వెస్ట్ చేస్తే ఖచ్చితంగా ల్యాండ్ వాల్యూస్ పెరిగే అవకాశం ఉంది. వీటి గురించి మరిన్ని వివరాలు కావాలనుకుంటే నా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you.